పెట్టుకున్నానండి దోశలు వేసుకుంటాకే. ఇదిగోండి మినపప్పు. పప్పు ఇదైతే కడగాలండి ఇప్పుడు, నానిపోయింది పప్పు అంతాను. ఈ రెండు కలిపేసి కడిగేసుకుని గ్రైండర్లో రుబ్బేసుకుంటే రేపు పొద్దున్న దోశలకు బాగుంటుందండి. చూసారండి, పొట్టుపప్పు ఎంత కడిగినా కానీ పొట్టు పోదండి, ఇంకా తెల్లగా కడగాలి ఇది. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. చూసారా, పప్పు బియ్యం అయితే కలిపేసుకున్నానండి కడిగేసుకుని. ఏంటంటే అక్కడక్కడ మినువులు ఉన్నాయండి. ఇవి కొన్న మినువులు కదండి, అందుకే ఇలాగా మినువులు మినువులు పడిపోయినాయి. మా అమ్మ ఇసిరిందండి తిరగల్లోను, అందుకే ఇలా ఎంత కడిగినా కానీ మినువులు ఉండటం గురించి ఇలా కనపడుతుంది. దోసల పిండి చూసారండి ఎలా నలుగుతుందో. ఇది ఎప్పుడో చాలా సంవత్సరాలు అయిందండి గ్రైండర్ కొని, ఒక పదేళ్ళు అవిద్ది. ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో తీసుకొచ్చాడు మా ఆయన గారు. ఇప్పుడు టైం వచ్చి మా ఊళ్ళో ఐదున్నర అవుతుందండి. మా ఆయన గారు ఐదున్నరకు వచ్చి పడుకున్నారు. ఏంటంటే నిద్ర వస్తుందని పడుకున్నారండి. ఈ టైం పడుకుంటే ఎప్పటికి వెళ్తారు అసలు? ఏంటి ఈ టైం పడుకుంటే సాయంత్రం నిద్ర పడద్దా? ఎనిమిదింటికి నిద్ర పడద్దా చెప్పు. లేదు లేచి లేచి బండికాడికి వెళ్ళాలి. చూస్తున్నావు ఏంటి? లే నైట్ పదింటి దాకా కొట్టు దగ్గర ఉండటం గురించి ఈయనకి అసలు రెస్ట్ ఉండదండి పాపం. పొద్దున్న సాయంత్రం దాకా కొట్టుకాడే కదండి, అందుకే ఈ పిల్లడికి బాధలు వచ్చినాయి. అంతేనా? మనకు అసలు ఖాళీ ఏంటి, మన గవర్నమెంట్ జాబ్ కానీ ఎక్కువ అంతే కదండి. మరి జీతం తక్కువ పని ఎక్కువే పాపం. ఎవరికైనా జీతం ఎక్కువ పని తక్కువ ఉంటుంది, మనకి అలా కాదు, జీతం తక్కువ పని ఎక్కువ. Variety family. లే మా ఊళ్ళో ఐదున్నర అయిందంటే ఎక్కడైనా అదే టైం అండి. ఏదో మామూలు సరదాగా అన్నాను నేను.
అయితే రుబ్బేసుకున్నాం కదండి. ఇంకా దోశలకి పప్పు అరేంజ్ చేస్తాను. ఇప్పుడైతే నేను కొత్తిమీర పచ్చడి చేయాలనుకుంటున్నాను. చూడండి ఒకసారి. కొత్తిమీర ఇదిగోండి కడిగి పెట్టేసుకున్నాను. మిరగాయలు అయితే ఏం చేసుకుంటున్నానండి. కొత్తిమీర అయితే ఏం చేసుకుంటున్నాను చూసారండి. నాకు వచ్చినట్టు నేను చేస్తున్నానండి పచ్చడి. దీంట్లోకి గట్టి ఎట్టకూడదమ్మా, చెక్క గట్టేది చిన్ని, చెక్క గడ్డ తీసుకురా, స్టాండ్లో ఉంది. ఈ గట్టి వాడుకోవాలి. అది పెడితే ఇది ఇక్కడ నాన్ స్టిక్ కదా పోద్ది, స్టీల్ పెట్టకూడదు. ఇదిగోండి కొత్తిమీర పచ్చడికి అయితే ఎండుమిరగాయలు, కొత్తిమీర, టమాటా, కొంచెం వెల్లుల్లిపాయలు గట్ట వేసుకుంటాను. నేనైతే సింపుల్గా ఇలా చేసుకుంటానండి. నూనె నీళ్ళు వేయకుండాను బాగుంటుంది. నూనె చుక్క వేసుకుని కొద్దిగా మిక్సీలోకి అయితే తీసుకున్నానండి. చూసారా, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటాను ఇందులో. రాళ్ళు ఉప్పు అయితే నా దగ్గర లేదు, సాల్టే ఉందండి, అదే వేస్తున్నాను. కొద్దిగా అయిపోయినట్టు ఉంది, చూసుకోలేదు నేను ఇంకా. చూడండి కొద్దిగా అయితే నలిగింది. ఇంక ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటాను. టమాటాలు గట్రా వేరేగా వేసుకోవచ్చు, టమాటా కొబ్బరి. నేనైతే ఎండుమిరకాయలతో చేసుకుంటున్నానండి కొత్తిమీర పచ్చడి. బాగుంటుంది ఇది, కొంచెం చారులోకి నోరు చేదుకున్నప్పుడు గట్ట బాగుంటుందని. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర చూసుకోండి చూడండి. పెద్ద ప్యాకెట్ అయితే డబ్బాలో పోసుకునేది అయిపోయిందని నేను ఐదు రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నాను కొద్దిగా. అదైతే ఇవాళ అయిపోయిందండి. వంద గ్రాముల ప్యాకెట్ తెచ్చుకుంటాము. చూడు ఇంకా నలగాలి కొద్దిగా. చెంచా ఏది? నూనె నీళ్ళు పోసుకోలేదు ఇంకా, నీళ్ళు వేయకుండా చక్కగా నూనె చుక్క వేసి చేసుకుంటే బాగుంటుంది ఇది. రెండు పూటలు ఉంటుంది, రెండు రోజులు అంటే కొద్దిగా నూనె చుక్క నూనె వేస్తాను.
ఇదేంటి ఇలా వచ్చిందమ్మా? అప్పడాలు, కొత్తిమీర పచ్చడి, అప్పడాలు, చారు ఇవాళ మీకు. సాయి పొద్దున్న పెట్టిన చారు స్కూల్లో తినేసారు కదా భోజనం, బాక్సులు పెట్టేసాను కదా పొద్దున్న. పద్దాకేమో స్కూల్లో తినేసింది. ఇంక ఇప్పుడైతే చారు ఉంది, ఇంకేం తింటారని తాతయ్య తెచ్చిన కొత్తిమీర ఉంటే పచ్చడి చేసి వడియాలు ఉన్నాయి కొద్దిగా వేయించుతున్నాను. తింటావు ఇప్పుడు రైస్ పెట్టినా?
పెట్టామా.
ఏం చెప్పారు ఇవాళ స్కూల్లో అమ్మా?
ఈరోజు స్కూల్లోనా? ఇంగ్లీష్ సార్ ఈరోజు నా రైటింగ్ బాగుందన్నారమ్మా.
రైటింగ్ బాగుందా? ఇంకా బాగా రావాలమ్మా చిన్ని రైటింగ్. పద్దకు కూడా నేర్పపోయావా? దాని అసలు తక్కిరి బిక్కిరిగా ఉంటుంది.
నేర్పుతుంటే రాదమ్మా, నన్నే కొట్టేస్తుంది.
కొట్టేద్ది. ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు?
ఆడుకుంటాకి వెళ్ళిపోయింది.
ఆడుకుంటాకి వెళ్ళిందా? ఇంకంతే, స్నానాలు చేద్దరు కానీ గేదెలు వేసుకోండి. కుసుమా నువ్వు గేదెరాయ్. పప్పు కడిగేసాను, రేపు పొద్దున్న దోశలు వేసుకుందాం. ఇప్పుడైతే ఇది తినేసి టిఫిన్ కింద దోశలు వేసి స్కూల్కి వెళ్ళిపోతారు కదమ్మా పొద్దుటే. ఇంకా బాగా నేర్చుకో రైటింగ్ కట్ట.
సరేనమ్మా.
రైస్ పెట్టుకున్నానండి. ఇవాళ అయితే మాది కొత్తిమీర పచ్చడి, అప్పడాలు, చారు. చారులు గట్టెట్టుకుంటారా కుసుమా? ఎవరు పెట్టారు అది?
పావని.
చారు పెట్టాను పొద్దున్న పెట్టిన చారు ఇది. ఇంకా ఉత్తి చారు తినలేరు కదా, పొద్దున్న అయితే ఆమ్లెట్ వేసుకున్నాను. చారులో టమాటా కూడా వేసాను, కొత్తిమీర పచ్చడి. చెప్తానండి పచ్చడి ఎలా చేసాను ఏంటన్నది. మా ఆయనగారు అయితే కొట్టు దగ్గర ఉన్నారు, ఇంకా సాయంత్రం కదా, ఇంకా ఆయన వస్తాను నువ్వు భోంచేసా అన్నారండి. నేనైతే తినేస్తున్నాను. కొత్తిమీర పచ్చడి అయితే మంచి బాగుందండి. నోరు చేదుకున్న వాడికి కట్ట బాగా పనిచేద్ది ఇది. ఓన్లీ ఎండుమిరగలు వేసి చేశానండి. టమాటా కొబ్బరి కట్ట అన్నీ వేసుకుంటారు. నాకైతే ఇలాగా కొంచెం రెండు రోజులు రెండు రోజులైనా ఉంటుంది కదా అని కొద్దిగా కొత్తిమీర ఉంటే చేశాను ఇలాగా.
అప్పడాలు, కొత్తిమీర పచ్చడి, చారు. వామేసి కాసాను చారు పొద్దున్న. చారు అయితే ఇప్పుడు ఎచ్చబెట్టుకున్నాను నేను కొద్దిగా. ఈ మూడిట్ల కాంబినేషన్ సూపర్గా ఉందండి. చారుకి ఉత్తి చారుగా తినలేమనుకుంటారు, దాంట్లో కొంచెం కొత్తిమీర పచ్చడి వేసుకుని రెండు అప్పడాలు వేసుకుంటే టేస్టీగా బాగుంది. ఉప్పు చేపలు కట్ట కూడా నంచుకోవచ్చు. ఇంట్లో అయితే ఈ ఐటమ్స్ ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికి. సూపర్గా ఉందండి.